Praise the lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ మార్చి పదహారవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం మలాకి గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం. నా మందిరములో ఆహారం ఉండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని మందిరము ఆత్మీయ ఆహారం వెదజల్లే స్థలమే కాదు, మనిషి జీవమునకు ఆహారం ఇచ్చే తిండి గింజలు ధాన్యాగారము కూడా. దేవుని తన బిడ్డలను ఆకలిగొననీయడు, ఎందుకంటే జీవ ఆహారం నేనే అన్నాడు ఆయన. అసలు ఈ పాడి పంటలు పండించిందే ఆయనే. అలనాడు ఆదాముని ఏదెను తోటలో నుంచి బయటకు పంపివేసిన సృష్టికర్త అయిన యెహోవా ఈ భూమిని దున్ని కష్టం చేసి చెమట ఊడ్చి పండించుకుని తినమని ఆయన నిర్దేశించినారు. ఒక నిబంధన ఏర్పాటు చేసి ఉన్నారు. జీవులలో ఏ జీవికి లేని రీతిగా మనిషికి ఆహారం పండించుకుని తినే పని అప్పగించి ఉన్నారు. అప్పటి నుండి నేటి వరకు యాంత్రికంగా కృత్రిమకంగా ఎన్నో తయారు చేయుచున్నారు. కానీ తిండి గింజల కోసం భూమిని పండించే ప్రక్రియను ఎవరు పోగొట్టు. దేవుని ప్రకృతి వరాలైన ఆయన సృష్టించిన గాలి, నీరు, భూమికి సంపూర్ణమైన ప్రతి సృష్టిని ఏ మానవుడు చేయలేకపోయాడు. ఎంత ఆశ్చర్యం! అది దేవుని యొక్క సృష్టి విశిష్టత. అంటే అంత శ్రేష్టమైన ఆధిక్యత భూమికి ఇచ్చిన యెహోవా దేవుడు తన బిడ్డలను, తన యాజకులను ఏనాడు ఆకలిగొననీయకుండా పదియవ భాగమును దేవాలయమునకు తీసుకుని రమ్మని, ఆ విధముగా సమర్పించుకున్న వారి తరపున సమర్పించిన ప్రతి పదియవ భాగమును శోధించి దీవెనలు రాబడుతుందని తండ్రి అయిన దేవుడు తెలియజేయుచున్నాడు. ఈ వాక్య ప్రకారం మొదట్లో మిషనరీలు చర్చికి వచ్చే పేదలకు, అనాథలకు బియ్యము, గోధుమలు పంచేవారు, మందులను ఇచ్చేవారు. ఆ విధముగా ప్రజల్లో పేదరికం పోగొట్టేవారు. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గల మెదక్ చర్చి కరువు ప్రాంతంలో కట్టబడినది. మెదక్ను మొదట్లో మెతుకుసీమ అనేవారు. ఆ చర్చి కట్టిన తర్వాత మిషనరీలు ఆ ప్రాంతంలో ఉన్న పేదలందరికీ ఆహారం పెట్టేవారు, గంజి కేంద్రంలో ఏర్పాటు చేసేవారు. ఇలాగే రాష్ట్ర వ్యాప్తంగానే కాక దేశవ్యాప్తంగా కూడా మిషనరీలు చర్చిల ద్వారా ప్రజలకు ఆహారం పంపిణీ చేసి కరువును పోగొట్టేవారు. ఇది వారికి దేవుడు ఇచ్చిన దశమ భాగం ఫలమై ఉన్నది. వారిని ఎన్నో ఆత్మీయులను రక్షించే దేవుని యోధులను దీవించాడు. నేటికి చర్చిలు ఇటువంటి సేవలను కొనసాగిస్తున్నారు.
ఆ విధముగా దేవాలయములో దేవునికి సమర్పించడం ద్వారా ఆకాశ వాకిండ్లను ఇప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించదని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. మన జీవితంలో పట్టజాలనంత విస్తారమైన దీవెనలు ఇస్తానన్న దేవుడు దేవుడే ఇస్తానంటే కాదనేవారెవరు? కాదనలేము కదా. కావాలనే నూరంతల ఫలము ఆశిస్తాం. కావున ఇట్టి రీతిగా ఆకాశ వాకిండ్లను విప్పి దీవెనల వర్షం కుమ్మరిస్తానన్న వాక్య వాగ్దానం ద్వారా మాట్లాడుచున్న దేవుని యొక్క వాక్కును అందుకుని మనకు కలిగిన వాటిలో పదవ భాగం ఆయన మందిరంలో సమర్పించుకుని దేవుని యొక్క విస్తారమైన దీవెనలు, ఆశీర్వాదములు, మేళ్లను పొందుదుము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.